ఇక్కడ సపోటా చెట్టు ఉంది కదా, అది మీకు తెలిసిందే. సో సపోటా కాయల్ని కోతులు మొత్తం రాలగొట్టేసి అన్నమాట.
3 కాయలు కాస్తే 2 కాయలు వీకినాయి, ఒకటి ఉంది.
చెర్రీ కోపం వచ్చింది, ఒకటే ఉంది.
ఇంకో ఏవి మిగతా రెండు
రాలిపోయినాయి ఎప్పుడో.
ఆ మంట మొత్తం వేరే చెట్టు మీద చూపిస్తున్నాడు.
ఈ సైజు అయినాయి, రాలిపోయినాయి.
దాన్ని కత్తిరిస్తే ఇదన్నా గ్రోత్ అవుతుంది అని చెప్పేసి.
రాలిపోయినాయి.
కోతులు ఏంటంటే అన్ని మొక్కల్ని ఖరాబ్ చేస్తున్నాయి, మొత్తం ఇరగొడుతున్నాయి అన్నమాట. ఈ రాత్కరాన్ని కట్ చేశాడు చెర్రీ, మంచి గ్రోత్ ఉండాలి, మంచి ఇప్పుడు చలికాలం కదా గ్రోత్ ఉంటుంది అని చెప్పేసి. అక్కడ వేరే వేరే చెట్లని చెర్రీ మొత్తం కట్ చేస్తున్నాడు. ఎందుకంటే సపోటా చెట్టుకి అంత గ్రోత్ లేదు అని చెప్పేసి. అవి ఉండేసరికి చాలా గుబ్బురు గుబ్బురుగా ఉంటున్నాయి. సో సపోటా చెట్టు ఎక్కువ ఎదగట్లేదు. ఒక కాయ అయితే ఉంది, మిగతా రెండు కింద పడిపోయినాయి అంట. చెర్రీ బాధ అంతా అదే అన్నమాట. చెట్ల కొమ్మలు ఒక్క ఆకు అయినా కూడా చెర్రీ పానం పోతుంది అట్లా అన్నమాట. సో అన్నీ కట్ చేసుకుంటుండు. సండే వచ్చిందంటే చెట్ల పని పెట్టేసుకుంటాడు, అన్నీ కట్ చేస్తుండు మొత్తం. అక్కడ రాత్కరాన్ని కూడా మొత్తం కట్ చేశాడు, నేను చూపిస్తాను తర్వాత చూడండి. అదేంటంటే ఇప్పుడు చలికాలం కదా, ఇప్పుడు మళ్ళీ చిగురు వస్తుంది అని అంటాడు. అన్నీ తెలుసు, ఎట్లా కట్ చేయాలి, ఎలా మెయింటైన్ చేయాలి అని చెప్పేసి. సో అందుకే వీడియో తీసాను. సో చూడండి ఎలా కట్ చేస్తే మంచి గ్రోత్ ఉంటుంది, ఎలా చేస్తే మంచిగా ఉంటాయి చెట్లు అని చెప్పేసి చెర్రీకి చాలా తెలుసు. ఏ మొక్కల్ని నీడకుంచాలి, ఏ మొక్కల్ని ఎండకుంచాలి, దేనికి వాటర్ పోయాలి, దేనికి గ్రోత్ ఉంది, దేనికి లేదు, ఎక్కడ ఎండకుంటే మంచిగా గ్రోత్ అవుతుంది అని చెప్పేసి చెర్రీకి అన్నీ తెలుసు. సో అందుకే మొక్కలని మెయింటైన్ చేసేది తనే అన్నమాట. అందుకే బాగా కేర్ తీసుకుంటాడు మొక్కల గురించి అయితే. చిన్న ఆకు కూడా తెంపనివ్వడు మమ్మల్ని, మా బాబుని కూడా ముట్టుకోనివ్వడు, అంత కేర్ తీసుకుంటాడు మొక్కల కోసం అయితే. చాలా ఇష్టం మొక్కలంటే తనకి. సో చూడండి ఈ వీడియోలో ఎంత బాగా క్లీన్ చేస్తాడో వాటన్నిటిని. పక్కన అరటి చెట్టు ఉంది, బట్ ఏంటంటే అది కుండీలో ఉండడం వల్ల కాయట్లేదు. 2-3 ఇయర్స్ అవుతుంది. బట్ ఏంటంటే కుండీలో ఉంది కదా, గ్రోత్ లేదు. భూమిలో ఉంటే ఈ పాటికి కాసేది, పక్కన పిల్లలు కూడా అంటే చెట్లు ఉండేటివి అన్నమాట. సో మనకు షోకేజ్కి కాబట్టి చిన్నగా అట్లా ఉంచేసుకున్నాము. దాన్ని నల్లేడ అంటారు. ఇప్పుడు చెర్రీ కట్ చేసేదాన్ని, దాన్ని కర్రీగా యూజ్ చేసుకోవచ్చు, ఆయుర్వేదంగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఫుల్ చెత్త జమ అయిందన్నమాట. మొత్తం ఎక్కడికక్కడికి పీకేశాడు. పీకేసి మొత్తం గోడవతల పడేసిండు. ఒకటే దొడ్డుది ఉంచిండు, ఒక పెద్దది మొదలన్నమాట, దాన్నే ఉంచిండు. ఇదంతా పడేస్తుండు. ఇది హెల్దీ అన్నమాట, ఆయుర్వేదానికి పనికిస్తుందంట ఇది.
దాన్ని ఏమో అంటారు కదా,
నాకు కూడా తెలీదు, అదే రోజు మా తోటి కోడలు నాకు చెప్పింది.
చల్లెడా?
సో అప్పటిదాకా నాకు తెలీదు, నేను గడ్డి మొక్క కావచ్చు అనుకున్నా, షోకేజీకి పెట్టిల్లు కావచ్చు అనుకున్నా. పక్కన అరటి చెట్టును కూడా మంచిగా కట్ చేస్తూ ఉండు, లుక్ రావడానికి అండ్ హెల్దీగా ఉండడానికి. కోతులు మొత్తం దానిపైన మొత్తం విరగొట్టేసాయి ఎక్కైతే. అదంతా నల్లేడ తీసేసిన తర్వాత మంచి లుక్ అయితే ఉంది, అంటే అంతా ఫ్రీ ఫ్రీగా అయిపోయింది. కోతులు వచ్చేసరికి ఏంటంటే ఆ జిబ్బులో మొత్తం దూకుతున్నాయి. దూకేసరికి మొక్కలు మొత్తం విరిగిపోతున్నాయి, కాయలేమో రాలిపోతున్నాయి. మొగ్గలు వచ్చినా కూడా కోతులు మొత్తం ఇరుస్తున్నాయి అన్నమాట.
అందుకే ఇబ్బంది అవుతుందని మొత్తం క్లీన్ చేశాడు. ఫైనల్లో లుక్ బాగుంది చూడ్డానికైతే. మంచిగా జిబ్బు జిబ్బు లేకుండా ఫ్రీగా చేసేసాడు అక్కడ మొక్కకి మొక్కకి ఫ్రీగా ఉండడానికి అయితే. మీరు చూడండి ఎంత బాగుందో. ఆ పక్కనే ఇంకో స్నేక్ ప్లాంట్ ఉంది. స్నేక్ ప్లాంట్ని కూడా కొంచెం సెట్ చేశాడు అన్నమాట. గ్రోత్ బాగా వచ్చింది. సో అందుకే కొంచెం కొంచెం కట్ చేశాడు. వేరే వేరే మొక్కల్ని కూడా కొంచెం ఎండిపోయిన వాటిని మంచిగా చేశాడు. అన్నిటిని కొంచెం అంటే సెట్ చేశాడు ఈ సండే రోజు. నెక్స్ట్ సండే వరకు ఏం చేస్తాడో చూడాలి. పక్కనే నల్లేడ ఉన్న ప్లేస్లో కక్టస్ని పెట్టేసి దాన్ని దారంతోనైతే కట్టేశాడు అటు వెళ్ళడానికైతే. అండ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు, బట్ లైక్ అయితే చేయట్లేదు.
ఇదేంటి ఇది?
ప్లీజ్ సపోర్ట్ చేయండి, చాలామంది సపోర్ట్ చేస్తున్నారు.
సరే, ఇదేంటిది?
Thank you for watching.
గుడ్లది.
Follow for more videos. Subscribe చేసేసుకోండి.
ఇది కూడా అదేనా?